Hello guys, welcome to R J kitchen and vlogs. ఈరోజు ఒక మంచి డెవోషనల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు స్పెషల్ ఏంటో అందరికీ తెలిసిందే కదా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి. షష్ఠి అంటే ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుట్టినరోజు అని అర్థం. మేము ఈరోజు పొద్దున్నే లేచి గుడికెళ్ళి దీపం పెట్టుకొని పూజించుకున్నామండి. అలాగే మధ్యాహ్నం ఇక్కడ అన్న సంతర్పణ జరుగుతుంది, అందుకనే మా ఆయన అన్న సంతర్పణ ప్రసాదం తిన్నాము. అలాగే ఒకసారి ఇదంతా వీడియో తీసి మీకు వ్లాగ్ చేద్దామని ఒకసారి మొత్తం చూపిస్తున్నానండి. మొత్తం ఈ గుడి అయితే చాలా చాలా బాగా డెకరేట్ చేశారు. అలాగే మొత్తం బంతి పూలతో మొత్తం అంతా చాలా బాగా డెకరేట్ చేశారు. చూసారా స్టాచ్యూ, ఇది కొత్తగా పెట్టారండి, ఈ మధ్యన పెట్టింది అది. అలాగే ఈరోజు స్వామికి పంచామృతాలతో అభిషేకం, అలాగే పాలాభిషేకం చేస్తూ ఉంటారు. సంతానం కోసం ట్రై చేసే వాళ్ళు దేవుడికి మనం పాలాభిషేకం చేస్తూ ఉంటాం కదా, ఆ పాలని మనం తీసుకుంటే చాలా చాలా మంచిదంట. అలాగే ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కళ్యాణం అది గుడిలో చేస్తూ ఉంటారు. అలా కళ్యాణం చేసేటప్పుడు ఎవరైతే ఆ కళ్యాణాన్ని చూస్తారో వాళ్ళకి చాలా ఫాస్ట్గా వివాహం కూడా జరుగుతుందంట. ఎవరికైతే వివాహం జరగడానికి అడ్డంకులు అవి వస్తాయో అలాంటి వాళ్ళు ఈ కళ్యాణాన్ని తప్పనిసరిగా చూస్తే చాలా చాలా మంచిదంట. అలాగే స్వామికి ఇష్టమైన నైవేద్యం అంటే సిమ్మిడి అంటండి. ఈ రోజైతే తప్పనిసరిగా చలివిడి, వడపప్పు, సిమ్మిడి వీటిని కానీ మనం నైవేద్యంగా పెడితే చాలా చాలా మంచిది. అలాగే స్వామికి కూడా చాలా చాలా ఇష్టమైన నైవేద్యాలంట. అలాగే నాగుల చవితి రోజు పుట్టలో పాలు వేయలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈరోజు పుట్టలో పాలు వేస్తే చాలా మంచిది. నేతితో ఒత్తులు వెలిగించినా లేదా ఎరుపు ఒత్తులతో వెలిగించినా సరే చాలా చాలా మంచిదంట. నేను ఈరోజు చెప్పిందంతా మీ అందరికీ యూజ్ అయిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఈరోజు ఎలా పోస్ట్ చేసుకున్నారో మాతో షేర్ చేసుకుంటారని అనుకుంటున్నాను. అలాగే మా ఛానల్లో కుకింగ్ వీడియోస్, మంచి వ్లాగ్స్ ఇవన్నీ పోస్ట్ చేశాను. ఎవరైతే చూడలేని వాళ్ళు ఉంటే ప్లీజ్ వాళ్ళు వాచ్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Please support me.